నమస్కారం. ఇక్కడ పెట్టారా మీటింగు?
ఇక్కడ రైతులతో
రైతు అదే రైతుల దగ్గర మీటింగ్, రైతుల మీటింగ్ ఇదే.
కట్టడానికి టైం లేదని అందాక నిన్న రచ్చబండ కట్టడానికి టైం సరిపోలేదు.
పర్లే, బాగుంది బాగుంది, ఇదే బాగుంది. రచ్చబండ అక్కర్లా.
అందుకే.
ఇవే. ఓకేమ్మా, ఓకేమ్మా, నేను చూస్తాను. ఏమంటావు?
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఒక అద్భుతమైన ఉద్వేగభరితమైన ఉద్విగ్న క్షణం రానే వచ్చింది. వనానికి వసంతం తోడైనట్టు, పల్లెకు పండగ వచ్చినట్టు, సంక్రాంతి ఒక నెల ముందే వచ్చినట్టు సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు తన ఖాళీ సంతకం నేడు నల్లజర్ల నేలపైన మనందరి కనుల ఎదురుగా కనుల పండుగగా చేస్తున్నారు. సార్కి అందరి తరపున ఒక్కసారి ఘన స్వాగతం, జయ స్వాగతం, శుభ స్వాగతం తెలియజేద్దాం. మట్టే మంత్రంగా, చేతులే యంత్రంగా, మట్టిని తాకే మొక్కలు నాటే చేతులకి స్ఫూర్తిని పంచడానికి సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు మీ పంట గురించి, మీ పొలం గురించి, మీ వ్యవసాయం గురించి మాట్లాడడానికి విచ్చేసి ఉన్నారు. సప్తగిరిలో చెంత ఎదిగి తిరుమల శేషాచలం కొండ.